హాయ్ అండి, ప్రసన్న చూసారా ఎంత శ్రద్ధగా పూజ చేస్తుందో. ఈరోజు పూజ చేద్దామని చెప్పి పూలు, తులసి దళాలు, కొబ్బరికాయ తెప్పించాను. నేను స్నానం చేసి వచ్చేలోపు తను చూడండి దేవుడి పటాలకి పూలు పెడుతూ ఎలా అలంకరిస్తుందో. అసలు ఎంత శ్రద్ధగా పూజ ఎందుకు చేస్తుందో మీరు వీడియో చివరి దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. ప్రసన్నకి దేవుడు పూజ చేయడం అన్నా, దేవుడు గుడికి వెళ్ళడం అన్నా, దేవుని ప్రసాదం తినమన్నా చాలా ఇష్టం అన్నమాట. తను ఏ పని చేసినా చాలా శ్రద్ధగా చేస్తుంది. కాకపోతే ఈ వయసుకి కరెక్ట్గా చేయడం రాదు కాబట్టి ఎలాగోలా చేస్తుంది. అయినా కూడా ముద్దుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. చూడండి, తను ముందు బొట్టు పెట్టుకొని తర్వాత దేవునికి కూడా బొట్టు పెడుతుంది. ఇప్పుడే దేవునికి కుంకుమ పెట్టింది, మళ్ళీ కూడా తీసి పెట్టడానికి చూస్తుంది చూడండి. ఏ పనైనా అంతే, ఒకటికి 10 సార్లు, ఒకటికి 10 సార్లు చేస్తూనే ఉంటుంది తను. కానీ ఏం చెప్పినా శ్రద్ధగా చేస్తుంది, ఏదో ఒక రకంగా చేయడం అయితే మానదు. నాకు ప్రసన్నలో బాగా నచ్చే గుణం అదే, మనం ఏం చెప్పినా రాని రాకపోని కానీ ట్రై చేస్తుంది. ఇదిగో ఇది మళ్ళీ మూడోసారి దేవుడికి బొట్టు పెట్టడం. దేవునికి బొట్టు పెట్టిన ప్రతిసారి కూడా తను పెట్టుకుంటుంది. పువ్వులు కూడా మళ్ళీ రెండోసారి పెడుతుంది చూడండి. ఎల్లో కలర్ పువ్వు మధ్యలో మ్యాచ్ అవ్వలేనట్టుంది, అందుకని అది తీసేసి మళ్ళీ రెడ్ కలర్ రోజు పెడుతుంది అనమాట. ఏది ఏమైనా కూడా చిన్నపిల్లలు ఏ పని చేసినా ఎంతో ముద్దుగా ఉంటుంది, అవును కదా? వాళ్ళు ఏదైనా చెయ్యటమే గొప్ప ఆ వయసులో. అలాంటిది వాళ్ళు ఏం చేసినా కూడా మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా చేయాలన్న ఉత్సాహం వాళ్ళలో పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆడపిల్లలైతే ఇలా పూజలు, పునస్కారాలు ఇలాంటివన్నీ ఇప్పటి నుంచే నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి ఫ్యూచర్లో ఏది ఎలా చేయాలనేది ఈజీగా అర్థం చేసుకోగలుగుతారనమాట.
ఎల్లో కలర్ పూలు పాపం ఎన్నిసార్లు పెట్టినా కూడా పడిపోతున్నాయి. అయినా కూడా పట్టు వదలకుండా మళ్ళీ అక్కడ ఎల్లో కలరే పెడుతూ ఉంది ఆ పాప. తనే పూలు పెట్టి తనే క్లాప్స్ కొట్టుకుని మరీ మురిసిపోతుంది. చూసారా, రెడ్ కలర్ పువ్వులన్నీ ఒకవైపు, అలాగే ఎల్లో కలర్ పువ్వులన్నీ ఒకవైపు ఎంత నీట్గా పేర్చి పెడుతుందో. పువ్వు పెట్టిన ప్రతిసారి కూడా క్లాప్స్ కొట్టుకుని తనే మురిసిపోతుంది. రెడ్ కలర్ పూలు ఆ పక్క, ఎల్లో కలర్ పూలు ఈ పక్క. పాపం పడిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ తీసి పెడుతూనే ఉంది. పడిపోతాయనే డౌట్ వచ్చినా కూడా ఇంకా నీట్గా పేర్చి పెడుతుంది. తను ఎంజాయ్ చేస్తూ దేవునికి పూజ చేస్తుందన్నమాట. ఇది పూజ అనే కంటే ఒక టాస్క్ లాగా ఫీల్ అవుతుంది అని అనుకోవడం మంచిదని నాకు అనిపించింది తను పూలు పెట్టే శ్రద్ధని చూసి. ఏది ఏమైతేనే ఇలా పెట్టాలి అనే ఆలోచన వచ్చింది, అదే చాలా హ్యాపీగా ఉంది. హర్ష అయితే ప్రసన్న కన్నా ఇంకా నీట్గా పూజ చేస్తాడు. ఏది ఏమైనా ఆడపిల్లలు పూజ చేస్తుంటే చాలా అందంగా ఉంటుంది. తను ఈరోజు ఇలా నేను వచ్చేసరికి పూజ చేస్తూ ఉంది అని తెలుసుంటే ఈరోజు పట్టుబట్టలు వేసి ఉండేదాన్ని. పాపం ఎంతో కష్టపడి ఎల్లో కలర్ పూలన్నీ పేర్చిపెట్టింది, కానీ అవన్నీ పడిపోయాయి. ఇంకా పడిపోతున్నాయని చెప్పేసి రెడ్ కలర్ రోజులు కొంచెం పెద్దవిగా ఉన్నాయని అవి పెట్టుకునింది. తర్వాత నేను వాటిని ఇలా సర్ది పెట్టానన్నమాట. ఇంతకీ అంత కష్టపడి పూజ ఎందుకు చేసిందో చూద్దాం రండి.
దేవుడి దగ్గర పెట్టిన ఒక్క పటికి బిళ్ళ కూడా మిగల్చకుండా ఆ పాప అక్కడే నించొని తినేస్తూ ఉంది. అందుకే ఇంత డెడికేషన్గా ఎప్పుడూ కూడా పూజ చేయడానికి ముందుకు వస్తుంది అనమాట. ఎందుకంటే ఎలాగైనా సరే ఏం పెట్టినా కూడా పటికి బిళ్ళలు అయితే కన్ఫామ్గా పెడతారు, మనం తినొచ్చు అనే ఇదితో తను పూజ ఎప్పుడూ కూడా కంప్లీట్గా పూర్తయ్యేదాకా అక్కడే ఉంటుందన్నమాట. ఇంకా పటికి బిళ్ళలు పెట్టడమే లేటు, ఒక్కటి కూడా మిగల్చకుండా మొత్తం తినేస్తూ ఉంటుందన్నమాట. చూసారా ఎలా తినేస్తుందో. ఏది ఏమైనా చిన్నపిల్లలు కూడా దేవుడితో సమానమే కదా, అందుకనే నేను కూడా ఏమనను, తినేస్తే తినేనిలే అని చెప్పేసి ఇంకా కామ్గా ఊరుకుంటాను. మీ పిల్లలు కూడా ఇంట్లో ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. మా పాప అయితే పటికి బిళ్ళల కోసమే పూజ చేస్తుంది.